Maruthi గారి ఆలోచన స్రవంతిలోనే ఏదో తేడా ఉంది, అందుకని ఆయన మీద ఏదో మనం ఆయన ఏదో ఇబ్బంది పెట్టాడు అనుకోనక్కర్లేదు, ఆయన ఏదో ఇబ్బందిలో ఉన్నాడు అనేది బాధ. అందుకని ఆయన ఏదైనా ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటుంది. అది కండిషన్ ఆ సినిమాకి సంబంధించి. సో రాజాసాబ్ సినిమా అనేది జనాలకి రకరకాల అనుభవాలు ఇచ్చింది. థియేటర్లు అయితే సస్యశ్యామలంగా ఉన్నాయి. అది వెరీ సెకండ్ డే కలెక్ట్ చేసింది కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితి. అంతా కలిపి 13-15 కోట్ల మధ్య నడిచింది వ్యాపారం సెకండ్ డే. ఫస్ట్ డే కొంత ఎక్కువ రెవెన్యూనే వచ్చింది. వాళ్ళు 112 కోట్లు అని వేశారు, కానీ అది తప్పు. అంటే వరల్డ్ వైడ్ 2 రోజుల మీద వాళ్ళు సంపాదించింది దేశీయంగా 80 కోట్లు, అంతర్జాతీయ స్థాయిలో ఇంకొక 10-20 కలిసి ఉండొచ్చు. 100 దాటింది అది 2 రోజులకి. మూడో రోజు నుంచి ఇంకా డౌనే. అంటే ఇప్పుడు చిరంజీవి గారి సినిమా వస్తుంది, జనాలు అటు డైవర్ట్ అవుతారు, అయ్యేలోపే వీళ్ళు మ్యాక్సిమం పుల్ చేసి ఉండాలి. అందుకని గ్యాప్ ఇచ్చారు 3 రోజులు. ఈ 3 రోజుల గ్యాప్ అసలు దాన్ని అదేమీ సాధించింది ఏమీ లేదు. సో ఇప్పుడు బయ్యర్లు వీళ్ళ కండిషన్ ఏంటి, ఓటీటీ వాళ్ళ కండిషన్ ఏంటి, డబ్బులు పెట్టిన ప్రొడ్యూసర్ మొహంలో కత్తివేటుకు నెత్తుటి చుక్క కనిపించలేదు. విష్ణుప్రసాద్ గారి మొహం నేను చూస్తే చాలా డోలాయమానంగా ఉన్నాడు ఆయన.
అంటే ఈ సినిమా ప్రొడ్యూసర్ని, డిస్ట్రిబ్యూటర్ని భయపెట్టింది అంటారు మొత్తం.
డెఫినెట్గా వాళ్ళని భయపెట్టడం మాత్రమే కాదు, పీడకల వాళ్ళ జీవితాలు. వాళ్ళు ప్రతిరోజు ఈ సినిమాని కలగంటారు. అలాంటి ఒక దారుణమైనటువంటి కండిషన్ ఈ సినిమాది. సో రాజాసాబ్ సినిమా గురించి మాట్లాడుకోవటం అంటే ప్రజెంట్ ఇండస్ట్రీ కండిషన్ అంటే పాన్ ఇండియా మార్కెట్కి ఏదో విచిత్రమైన కథలు చెప్పాలని కసరత్తు చేస్తున్నారు. కానీ వీళ్ళు అంటే మార్కెట్ని చూసి ముందు వీళ్ళు భయపడుతున్నారు. ఆ హీరో ఇమేజ్ ఆ మార్కెట్లో ఉంది కాబట్టి ఆ జానర్లో కథ చెప్పాలి అని అనుకుంటున్నారు వీళ్ళు. ఆయన మార్కెట్ చూసి ఆ మార్కెట్కి ఏం చెప్పాలో వీళ్ళు అనుకుంటున్నారు. ఇది తప్పు.